నమస్తే, నేను ఇందు. కాశ్మీర్లో అటాక్ అయితే ఒక సంచలనంగా మారింది. మరి దీనికి సంబంధించి భారత్కి అమెరికా, రష్యా మద్దతు పలుకుతాయంటారా? మరి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం చూస్తున్నాం మరి కాశ్మీర్లో అటాక్ అయితే ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. మరి దీనికి సంబంధించి భారత్కి అమెరికా అండ్ రష్యా మద్దతు పలుకుతాయంటారా? ఏమంటారు?
అమెరికా ఎప్పుడు రెండు నాలుకల ధోరణితో ఉంటుంది. బట్ రష్యా మాత్రం ఇప్పటి కాదు, ఎప్పటి నుంచో భారతదేశానికి రష్యా చాలా ఫేవర్గా ఉంది. ఎందుకంటే మొన్న ఉక్రెయిన్ మీద రష్యా దాడులప్పుడు కూడా ఉక్రెయిన్కి భారతదేశం నుంచి ఎక్కువగా మెడిసిన్ చదువుకోవడానికి చాలామంది విద్యార్థులు వెళ్ళేవారు. మనం న్యూస్లో కూడా చూసేవాళ్ళం, ఎక్కువ యాడ్స్ కూడా మెడిసిన్కి సంబంధించి, అంటే తక్కువ ఖర్చుతో మెడిసిన్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అక్కడికి చాలామంది వెళ్ళేవారు.
ఓకే. ఓకే.
అయితే అలాంటి రష్యా ఉక్రెయిన్ మీద దాడుల సమయంలో ఏ ఇంటి మీద అయితే, ఏ అపార్ట్మెంట్ మీద అయితే భారతదేశ జెండా ఎగురుతుందో ఆ అపార్ట్మెంట్ని, ఆ బిల్డింగ్ మేము కూల్చమని చెప్పి రష్యా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓకే.
అంటే భారతదేశంతో ఎంత మంచి సత్సంబంధాలు ఉన్నాయో చూడండి. That is మోదీజీ ఒక విధంగా.
అవును అవును.
ఎందుకంటే ఉక్రెయిన్ సంబంధించి కూడా మోదీ శాంతి కోరుకుంటున్నామని అని అన్నారే తప్ప రష్యా దాడి చేయడం సరికాదు, ఉక్రెయిన్ కూడా ఇలా మాట్లాడడం సరికాదని ఎక్కడా మాట్లాడలేదు. ఇప్పుడు ఉక్రెయిన్ కూడా చేసింది తప్పే. ఇప్పుడు ఈ సమాఖ్యలో వద్దు, మనం అందులోనే ఉందాము అని అంటే మెల్లగా నేను అమెరికా వాడికి ఛాన్స్ ఇస్తా, అమెరికా వాడికి ఆ ప్లేస్ ఇస్తా, ఇక్కడికి ఇస్తానంటే వాడు ఒక్కసారి ఎంటర్ అయ్యాడంటే మన భూభాగంలోకి వచ్చేస్తాడు, వాడు అక్కడి నుంచి యుద్ధం చేయడం ఈజీ అవుతుంది, వద్దు అని రష్యా వాడు హెచ్చరించాడు.
అవును అవును.
లేదు నేను సపరేట్ ఉంటా, నేను సపరేట్ కంట్రీ కదా అంటే, సపరేట్ కంట్రీ అంటే మనందరం సమైక్యంగా ఉన్నాం. ఇప్పుడు నా ఇల్లు నా ఇష్టం నేను చేసుకుంటానంటే ఈ కాలనీలో నీదొక ఇల్లు, మరి నీ ఇంట్లోకి దొంగల్ని తీవ్రవాదుల్ని ఎంటర్ చేస్తే కాలనీ అంతా డిస్టర్బ్ అవుతుంది కదా. అది రష్యా వాడు చెప్పాడు.
అవును అవును.
బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, వినలేదు.
అవును.
ఇంకా నువ్వు ఎట్లా అయితే ఇంకా నువ్వు కాలనీలో ఉండాల్సిన అవసరం లేదు, నీ ఇల్లు నేనే తీసుకుంటా అని చెప్పి రష్యా వాడు ఇంకా అటాక్ చేశాడు.
సో మరి అమెరికా విషయంలో చూసుకుంటే కనుక ట్రంప్ గారు మొన్నటి వరకు సపోర్ట్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అలాంటిది సడన్ గా ఒక యూటర్న్ తీసుకుంటూ ఒక స్టెప్ అయితే బ్యాక్ వేసినట్టు తెలుస్తుంది.
అంటే అది స్టెప్ యూటర్న్ అని కాదు, అమెరికా ధోరణి అలాగుంటుంది.
అంటే జోక్యం చేసుకోను అన్నట్టు ఎందుకు ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారు సార్?
జోక్యం చేసుకోకపోవడమే మంచిది మాకు, మీరు న్యూట్రల్గా ఉంటేనే.
కానీ వాళ్ళు అలా మాట్లాడలేదు, అంతకుముందు వాళ్ళు చేసిన వ్యాఖ్యలు అలా లేదు కదా
ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళ ధైర్యం ఏంటంటే అయితే చైనా వాడు కానీ లేదా అమెరికా వాడు కానీ మాకు సహాయపడతాడు అని వాళ్ళ ఉద్దేశం.
సార్. ఓకే.
కానీ అమెరికా వాడు ఎప్పుడైతే ఇలాగ మీరిద్దరు కొట్టుచావంటారా, ఎవడు మిగిలితే వాడికి సపోర్ట్ ఇస్తాను అన్నట్టు ఉంటాడు వాడు.
అవును అవును.
రష్యా వాడు మనకే సపోర్ట్. అండ్ మోర్ ఓవర్ రీసెంట్గా ఏదైతే పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉందో అక్కడ ఎక్కువ మిలిటెంట్ స్థావరాలు అవి ఉంటాయట.
అవును.
అంటే ఆల్మోస్ట్ ఆల్ సియాచిన్ అవన్నీ దాటి అక్కడ చాలా చలి, ఎంత భయంకరమైన చలి, మనవాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడి కాపలా కాస్తూ ఉంటారు.
ఓకే.
సో అది కానీ మనం ఆక్యుపై చేసుకోగలిగితే ఈ సమస్య ఉండదని చాలామంది ఎప్పటి నుంచో ఉన్న వ్యవహారం. ఈవెన్ పివి నరసింహారావు గారి హయాంలో కూడా ఒక ఒప్పందం చేశారంట, అది కానీ మనం తీసుకోగలిగితే మనం నిజంగా చరిత్ర తిరగరాసినట్టు అవుతుంది, ఇంక ఈ సమస్యలే ఉండవు అన్నట్టుగా.
ఓకే.
సరే, ఇప్పుడు ఎక్కడైతే ఇజ్రాయెల్ సంబంధించి హమాస్ దాడి చేసిందో ఆ హమాస్ వాళ్ళు కూడా అక్కడే ఆ మిలిటెంట్ స్థావరాల్లో తలదాచుకున్నారట. వాళ్ళు కూడా అక్కడికి వచ్చి కొన్ని రకాల ట్రైనింగ్లు తీసుకున్నారు ఈ హమాస్ వాళ్ళు. అంటే అక్కడ ఇజ్రాయెల్లో జరిగిన హమాస్కి మళ్ళీ ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళకి మళ్ళీ సంబంధాలు ఉన్నాయి.
ఓహో!
అంటే ఎక్కడ తీవ్రవాదం జరిగినా దాని మూలాలు మరలా పాకిస్తాన్లోనే ఉంటున్నాయి.
లింకప్ ఉంది.
ఇప్పుడు ఎలా ఉంటుంది?
అవును.
ఇంకోటి, ఇజ్రాయెల్ గొప్ప దాన్ని ఏమంటారు గ్రాట్యుటీ ఏంటంటే భారతదేశం మీద ఎప్పుడో ఇజ్రాయెల్ నుంచి ఆ జ్యూస్ని వాళ్ళ సంతతిని తరిమి కొట్టారు వాళ్ళు హిట్లర్ టైంలో.
ఓకే.
అప్పుడు పొట్ట చేతి పట్టుకొని ఒక్కొక్కరు సముద్ర తీరంలో పడవల్లో ఎక్కడికక్కడ వెళ్ళిపోతే ఏ దేశము వాళ్ళని హక్కును చేర్చుకోలేదు, కానీ ఒక్క భారతదేశం మాత్రం వాళ్ళని ఆదరించిందంట, ఎప్పటికీ ఉందంట.
ఆ గ్రాటిట్యూడ్ ఇప్పటికీ ఉందంటారు.
ఎంత గొప్ప విషయం అంటే మొన్న హమాస్ ఇజ్రాయెల్ అటాక్ అయినప్పుడు కూడా ఇండియా ఎక్కడికి వెళ్ళినా ఇట్లా యుద్ధం జరుగుతుందంటే ఎవరు వెళ్ళరు కదా, కానీ ఇజ్రాయెల్లో ప్రతి ఎయిర్పోర్ట్ ఫుల్ బిజీగా ఉందంట.
అవును. ఓకే.
ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఇజ్రాయిలోడు ఆ దేశం తిరిగి వచ్చాడంట.
ఓకే. ఆహా!
నాకు గన్నవ్వండి, నేను గన్నవ్వండి, నేను యుద్ధం మీద వెళ్తా అంటే ఇజ్రాయెల్ వాళ్ళకి అంత దేశభక్తి.
హుహు. హ్మ్.
అండ్ మోర్ ఓవర్ వాళ్ళకి కూడా ఒక ప్రామిస్ ఏంటంటే జీవితంలో ఒక్కసారైనా భారతదేశాన్ని సందర్శించాలి.
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ భారతదేశం ఎప్పుడు ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళు అడగకపోయినా మనం వెళ్ళి వాళ్ళని హెల్ప్ చేయాలి అని వాళ్ళకి ఒక రాజ్యాంగంలోనూ వాళ్ళ ఒక ఏదో పంచసూత్రాలాగా ఏదో ఒకటి పెట్టుకున్నారంట వాళ్ళు.
హ్మ్. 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 సో, అది ఉండాలి. గ్రాటిట్యూడ్ కూడా ఉండడం అవసరం.
ఎంత గొప్ప విషయం చూడండి. అంటే సాయం చేసినవాడు సాయం మనం మర్చిపోయాం అనుకుందాం, కానీ వాళ్ళు మర్చిపోలేదు.
అవును. మర్చిపోకుండా. అవును. అవును. అవును.
ఆ గ్రాట్యుటీ ఈ రోజుకి ఉందండి. That is ఇజ్రాయెల్.
అవును. అది గొప్పతనం అని చెప్పుకోవచ్చు.
గొప్పతనమే కదా.
అవును.
ఎందుకంటే కార్గిల్ సమయంలో కూడా వాళ్ళు ఎలా అటాక్ చేయాలని అంటే అప్పుడు కూడా ఏదో సమ్ యుద్ధ విమానాలు ఇజ్రాయెల్ వాళ్ళు ఇచ్చారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న సర్జికల్ స్ట్రైక్ సంబంధించి కూడా ఆ ప్లానింగ్ అంటే మన వాళ్ళు కూడా వాళ్ళు ప్రతిదానికి కూడా మీరు వాళ్ళ సపోర్టు, మీకేం కావాలి చెప్పండి, మేము రెడీగా ఉంటామని అంటారంట ఇప్పుడు కూడా.
హ్మ్. ఓకే. సో, అది కూడా వాళ్ళే ఇచ్చారు. ఇజ్రాయెల్ వాళ్ళు. ఓకే. ఆహా! హ్మ్. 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 హ్మ్.
అంత ఇది ఉంది ఇజ్రాయెల్ వాళ్ళకి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదే ఇజ్రాయెల్ మీద హమాస్ దాడి చేసినప్పుడు ఇరాన్ మధ్యలో దూరింది.
హుహు.
మేము ఊరుకోం, మేము మీ మీద దాడి చేస్తూ ఉంటాం, నువ్వు కాదు కదా మీ డాష్ డాష్ వచ్చినా మమ్మల్ని ఏం పేకలేరు అన్నారు.
ఓకే.
దెబ్బకు ఇరాన్ నోరు మూసేసింది.
హ్మ్.
వీళ్ళు ఏం చేశారు తెలివిగా, ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని సపోర్ట్ పెట్టుకొని యుద్ధం చేశారు వేస్ట్ ఫిల్లర్స్.
హుహు. హ్మ్.
అదే ఈ హమాస్ వాళ్ళు.
ఎవరు సార్? హమాస్ వాళ్ళు. ఓకే.
ఇప్పుడు మొన్న కూడా అమాయకులైన ఆయుధాలు లేని వాళ్ళ దగ్గర నువ్వు వెళ్ళి కాల్చి పెద్ద పోటుగాడిలాగా నవ్వితే అది మగతనమా?
హ్మ్. ఇప్పుడు అది ఏ రకంగా చూసుకోవచ్చు? హ్మ్. అవును సార్.
ఆర్మీతో తగలబడు.
అవును.
ఇప్పుడు మొన్న వచ్చిన ఆ ఎదవలు
అది చాతగాని ఇవి చేస్తున్నట్టే తెలుస్తుంది క్లియర్‌గా.
చేస్తున్నట్టే చేతకాని దద్దమ్మలే, భయస్తులు కాబట్టి దొంగ దెబ్బ తీస్తున్నారు.
ఆ! అవును. అవును. అవును.
ఆ రోజు పుల్వామా దాడినప్పుడు కూడా భయంకుతోనే ఇలా తీస్తున్నారు.
హ్మ్. నిజంగా వాళ్ళకి దమ్ముంటే, కెపాసిటీ ఉంటే ధీటుగా యుద్ధంలో వాళ్ళు తేల్చుకోవాలి ఏదైనా ఉంటే.
ఎస్, తేల్చుకోవాలి.
అవును.
ఒక లెటర్ పంపించండి, పలానా రోజు పలానా దగ్గరకు వస్తాం, మీ దాడి చేయబోతున్నాం అని ధైర్యంగా రండి.
హ్మ్. అవును. అవును. అఫీషియల్‌గా అనౌన్స్ చేసి రమ్మని చెప్పాలి. అవును.
అది చేత కాదు.
హ్మ్.
మళ్ళీ తిరిగి నవ్వుకొని బట్టలిప్పి వాళ్ళతో పైశాచిక ఆనందాన్ని పొంది, అంటే ఇవన్నీ కూడా ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు అమ్మా.
హ్మ్.
ప్రతి దేశానికి కూడా ఒక గూఢచార వ్యవస్థ ఉంటుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది.
అవును.
ప్రపంచ దేశాల్లో ఉండే ఇంటెలిజెన్స్ వ్యవస్థల్లో అత్యంత పవర్ఫుల్ ఉన్నాయి జర్మనీ, ఇజ్రాయిల్ ఇలాంటివి ఉన్నాయి. But fourth place third place Bharat కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ మనది చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
ఓకే. అవును.
ఎందుకంటే మీరు ఈ మధ్యన ఎక్కడో ఒక ఆర్టికల్ చూస్తే ఒక భారతదేశ పౌరుడు ఎప్పుడో వెళ్ళిపోయి పాకిస్తాన్లో చిన్న చితక వ్యాపారాలు చేసుకొని ఆర్మీలోకి ఎంటర్ అయ్యాడు.
సార్.
ఆ వ్యవహారాలు ఇవన్నీ మనకి ఇచ్చేవాడంట. మొన్న ఎక్కడో ఒక ఆర్టికల్ చదివిన ఆయన పేరుతో వెళ్ళి ఆ ఆర్మీలో చేరి, లేదు హిందువే, వెళ్ళి అక్కడ పేరు మార్చుకొని మతం తీసుకున్నట్టుగా చేసి అన్ని అన్ని అంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు మన దగ్గర.
ఒక భారత పౌరుడు పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యారు. ఆహా! సార్ ముస్లిం అయి ఉంటారా సార్? ఆహా! ఓకే. సో అదేమంటారు, ప్రాణాలతో త్యాగం చేస్తూ కూడా ఆయన ఆ డెసిషన్ తీసుకోవచ్చు.
ఎస్ కదా, రాకపోవచ్చు అని తిరిగి అంటే అలాంటివి చాలా.
రావచ్చు, రాకపోవచ్చు కూడా చెప్పొచ్చు. అవును.
ఇప్పుడు ఆ మధ్యన ఎవరు వర్ధమాన్, ఆయన మీసాలు ఎలా ఉంటాయి, ఆయన దొరికిపోయాడు.
అవును. అవును. అవునవును. అవును.
ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు, మారిపోయింది.
అదైతే ఒక ఇన్స్పిరేషన్గా మారింది సార్ ఆయన ఇన్సిడెంట్ అయితే.
ఆయనకి చాలా ఇబ్బంది పెట్టారట, ఎక్కడా నోరు మెదపలేదు ఆయన.
అవును. సో నిజంగానే.
మళ్ళీ అటాకులు జరుగుతాయని భయంకి వదిలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
మేకపోతే గాంభీర్యమే, వాళ్ళ దగ్గర తెలుసు ఒకవేళ ఏదైనా జరిగితే మా మీదకి అటాక్ అయిపోతుంది, ఒకప్పుడు లాంటి ఇండియా కాదు, పోనీలే పోనీలే అని కాంప్రమైజ్ అవ్వడానికి.
అవును. హ్మ్. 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 సో మరి చూసుకుంటే గనక ఇప్పుడు పిఎం గారు అయితే అన్ని ఆల్ సీఎంస్కి అయితే ఒక ఆదేశాలు అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది సార్.
ఇప్పుడు
అంటే ఎవరెవరైతే హైదరాబాద్లో కానివ్వండి, వేరే రాష్ట్రాల్లో కూడా ఎవరెవరైతే ఉన్నారో పాకిస్తాన్ పౌరులని పంపించాలన్నట్టు కూడా ఆదేశాలు జారీ చేశారు.
అవును, అదే ఇది హోమ్ అఫైర్స్ నుంచి వచ్చింది, సెంట్రల్ హోమ్ అఫైర్స్ నుంచి వచ్చింది.
అవును. అవును.
ఈవెన్ అమిత్ షా గారు డైరెక్ట్గా ముఖ్యమంత్రులతో మాట్లాడారట.
అవును. హ్మ్.
ఎక్కడ మిగతా అన్ని దగ్గరలో ఉన్నారు కానీ హైదరాబాద్లోనే 200 పైచిలుకు ఉన్నారంట.
అవునున్నారంట.
వాళ్ళు ఇమీడియట్గా 48 అవర్స్ ఎంతో టైం ఇచ్చారు, ఆ తర్వాత మీ వీసా చెల్లదంటే ఇంకా సింపుల్, వెళ్ళిపోండి, మర్యాద అమ్మ మీరు మీద వెళ్ళిపోండి, లేదా మీ వీసా క్యాన్సిల్ అయిపోతుంది.
ఉన్నారంట. హ్మ్. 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 సో ఐడెంటిఫై చేసి పంపించేయాలన్నట్టు చూస్తున్నారు. హ్మ్. ఈ హాస్పిటలైజ్కి సంబంధించిన వాళ్ళని మాత్రం ఆపినట్టు తెలుసు, మిగతా వాళ్ళు మాత్రం వెళ్ళాలన్నట్టు.
వాళ్ళకైనా బలమైన రీజన్ చూపించగలిగితే, లేదంటే వాళ్ళు పాస్పోర్ట్ తీసుకుంటారు, సీజ్ చేస్తారు, ముందు అరెస్ట్ చేస్తారు, మళ్ళీ ఎప్పుడో ఇవన్నీ సర్దుమణిగిన తర్వాత వదులుతారు.
అవునవును. అవును. ఓకే. ఓకే. ఆహా! హ్మ్. ఓకే.
అవసరమా ఇవన్నీ కూడా? సో అట్లాగా మొత్తం మీద ఇలాంటి పరిస్థితులకి ఎక్కడ చెక్ పెట్టాలి అని ఎక్కడ చేయాలి అనేది ఇప్పుడు భారత ప్రభుత్వం చాలా, అంటే దొంగ దెబ్బ తీస్తున్నారు, పోనీలే పోనీలే అని ఊరుకుంటుంటే దొంగ దెబ్బ తీస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దీనికి ఇంకా శాశ్వత పరిష్కారం చేయాలి.
అవును. అవును.
ఆ ఏదైతే పిఓకే ఉందో అది కానీ మన దాంట్లోకి తీసుకోగలిగితే ఖచ్చితంగా ఇంకా, ఎందుకంటే మిలిటరీ వాళ్ళ యొక్క టెర్రరిస్ట్ స్థావరాలని ఎక్కువ అక్కడే ఉంటాయట.
హ్మ్. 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 అవును.
ఎందుకు చలి బాగా ఉంటుంది, ఎవడు పోలేడు అక్కడికి, ఎందుకులే అని చెప్పి, అందుకే అంతే కదా, ఎవడు రాని ప్లేస్కే.
ఓకే. ఓకే. హుహు. దాన్ని టార్గెట్ చేశారు అన్నట్టు తెలుస్తుందంటారు.
పీఓకేని.
పీఓకే ఖచ్చితంగా తీసుకుంటే కనుక ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుందని ఒక ఆలోచన. ఎప్పుడో పివి నరసింహ గారి టైంలో కూడా దీని మీద ఒక తీర్మానం చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం గట్టిగా తీర్మానం చేస్తుంది. ఇటువైపు కూడా కాశ్మీర్లో కొంత భాగం చిన్న ఏరియా, చిన్న చియాన్ ఏరియా సంథింగ్ చైనా వాడు కూడా ఎంటర్ అవుతున్నాడు కదా.
ఓకే.
సో ఈ రెండింటికి ఇప్పుడు వాడికి చెక్ పెడితే ఈడు భయపడతాడు, లేదంటే ఈడు కూడా మెల్లగా ఎంటర్ అవ్వడానికి చూస్తాడు.
అవును
మళ్ళీ ఇక ఇప్పుడు ఇంతవరకు పాక్ ఆక్రమిత కాశ్మీర్ అన్నాం, ఇకపై చైనా సిఓకే అనాలి, చైనా ఆక్రమిత కాశ్మీర్ అని కూడా మాట్లాడుకోవాలి.
అవును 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 అవును
సో సరైన గట్టి దెబ్బ తీసే సరైన నిర్ణయం తీసుకోవాలని చూస్తున్నారు వాళ్ళు మేధావులు.
అవును
మనకు తెలిసింది ఇంత కూడా ఉండదు.
అవును అవును.
తెలిసిన తర్వాత ఓహో ఇట్లా చేశారా అని అనుకుంటాం,
మనం ఇంత తెలిసిన దాంట్లోనే మనం ఇంత ఎక్స్పాండ్ చేస్తున్నాం నార్మల్గా, వాళ్ళకి ఎంత ఇది ఉండి ఉంటుంది.
చేసుకున్నాం. అవును, చాలా ఉంటారు ఇంటెలిజెన్స్ అనేది.
అవును అవును. ఓకే సార్, నమస్తే.
Thank you.